హలో.
హలో.
చెప్పే.
బాగున్నావారా?
బాగున్నా నేను. ఏంటి చాలా రోజులు గుర్తొచ్చాం.
గుర్తుకొచ్చినారా? ఏం చేస్తున్నావురా?
ఏముంది, ఖాళీ తినేసి కూర్చున్నా అలా. నువ్వు తిన్నావా?
లేదురా, తినాలేరా, కొంచెం పని ఉందని బయటికి వచ్చినారా.
అవునా,
ఆంటీ అంకుల్ ఎట్లున్నారా?
బాగానే ఉన్నారు. మీ ఇంట్లో వాళ్ళు?
అందరు బాగానే ఉన్నారా? అక్క పెళ్ళి ఎప్పుడురా?
మీ తమ్ముడు ఏం చేస్తున్నాడు?
అక్క పెళ్ళి ఎప్పుడు? పెళ్ళి పిలుస్తావా మరి?
అక్కడ డిసెంబర్లో అనుకుంటున్నా, మ్యాచెస్ స్టార్ట్ చేశాను చూడటం.
అవునా? మరి నీ పెళ్ళి ఎప్పుడురా మీ గర్ల్ ఫ్రెండ్ తోటి?
హలో, ఇప్పుడు నా పెళ్ళికి ఎంత అర్జెంట్ ఏముంది?
చెప్పురా. ఎందుకురా, చేసుకోవారా మరి?
జాబ్ లేదు ఏం లేదు, జాబ్ చేయాలి, సెటిల్ అవ్వాలి.
ఆ,
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమో ఆస్తి ఎక్స్పెక్ట్ చేస్తున్నారంట, మనకేమో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోతున్నాం.
ఉమ్, ఉమ్మ్.
చూడాలి.
అరే మీ జగనన్న మీద రాళ్ల దాడి జరిగిందట, నిజమేనారా? లేక కోడికత్తి ఏంటి డ్రామా ఆడుతున్నారా?
ఏమోనే అదే డౌట్. రాత్రి డాడీ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారంట.
ఆ,
వీళ్ళేమో లైట్ కరెంట్ తీసేశారంట.
ఉ,
మళ్ళీ సడన్గా పూలతో పాటు రాయలు వేసారంట.
ఉ,
మరి అది ఎవరు వేసారో తెలియదు. వీళ్ళు కింద పట్టుకుందాం అన్నా కానీ ఎవరు దొరకలేదంట. ఎతికినా కానీ అక్కడ చుట్టుపక్కల ఏమన్నా టీడీపీ వాళ్ళు అయితే పారిపోవడం ఏదో ఒకటి చేస్తారు కదా, వీళ్ళేమో అట్లా ఏం మూమెంట్ లేదంటాడా.
ఆ. ఉహు.
వీళ్ళు కూడా మరి ఎలక్షన్ టైం కదా, ఏమన్నా ఐప్యాక్ స్ట్రాటజీ ఏమో అంటున్నారు.
అరే నువ్వు వైసీపీ పార్టీ కదరా, నిజం చెప్పురా.
లాస్ట్ ఎలక్షన్స్ మారిపోయింది కదా వైసీపీకి 19లో.
ఉహు. ఉమ్.
ఇంకేం సంగతి?
ఏం లేదురా. అవునురా, అప్పుడు పోయిన ఎన్నికల్లో కోడికత్తి దాడి అన్నారు, ఇప్పుడేమో రాళ్ల దాడి చేశారు. చిన్న ఇదేంటిది, చిన్న దాడికి 10 మంది డాక్టర్లు చుట్టూ ముడతారా? ఏ అమ్మ జోక్ కాకపోతే.
లో మాడు సెలబ్రిటీ ఏమనుకుంటున్నా, ఒక సీఎం మరి అంతమంది వచ్చి ఒక ఫోటో దిగుతారు కదా.
ఆ. అరే అది చిన్న దెబ్బ కదరా, పెద్ద దెబ్బ లెక్క.
మీ కేసీఆర్ కూడా కాలుదారి పడ్డాడు మన బాత్రూంలో.
ఆ.
దిగలా వచ్చి డాక్టర్లు వచ్చారు, ఇంకా పార్టీ వాళ్ళు చాలా మంది పోయారు, గ్రూప్ ఫోటోలు పెట్టారు అప్పుడు కూడా.
ఉమ్.
మా సీఎం అంటాము.
ఉహు. కాదురా, 15 నిమిషాలలో ఇదేంటిది పోస్టర్స్ వేసిళ్ళు, ధర్నాలు చేసిళ్ళు న్యూస్లల్లా. మొత్తం.
అదేనే, ఇంత ఇంత ఈజీ ఇంత త్వరగా వైరల్ అవుతుందంటే మన వాళ్ళే చేయించారేమో అనే ఇది ఉంది.
అదే పక్క ప్లాన్ తోటే చేసిళ్ళు కదరా మీరంతా.
బయట వాళ్ళు అయితే అనుకు. హలో, ఆ విషయం మనకు తెలియదు, ఆ ఐప్యాక్ వాళ్ళు తెలియాలి.
ఆ,
మొన్న ఏదో రైలు కింద ఒక అమ్మాయి చనిపోయింది పడి, సూసైడ్ చేసుకుందంట.
ఆ,
అప్పుడు కూడా ఇంతే, అసలు మొత్తం రుద్దేసి మా వాళ్ళ మీద వీళ్ళు ముందరగానే డిజైన్స్ చేసుకున్నారు, చేసుకొని మొత్తం వదిలేరు అప్పుడు.
ఆ, ఇక్కడేమో మీరు
అట్లాగే ఇప్పుడు కూడా వెంటనే చేశారని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది.
ఆహా! ఇక్కడేమో మేము, అక్కడేమో మీరు ఓడిపోయినట్లేరా.
ఏమో చివరికి మీ కేసీఆర్ బతికి అయిపోద్దాం అది కూడా.
<chuckles> అవునా? హుహు.
ఈసారి మొత్తం పోల్స్ కూడా టీడీపీ జనసేన కూటమికి అంటున్నారు.
ఆ! హ్మ్.
చూడాలి. అదే కనుక అయితే మమ్మల్ని మా పేర్లు కూడా రాసుకుని ఉంటారు ఈ పాటికి రెడ్ బుక్ లో డాడీ వాళ్ళు.
ఆ! షర్మిల కొంగు పట్టుకొని మా అన్నకు ఓటేయకుల్లి, మా బాబాయిని చంపినోనికి ఓటేస్తారా, మాకు ఓటేయుల్లి అనుకుంటా అడుక్కుంటుంది కదరా.
బాగా చేస్తుంది అది కూడా.
ఆ!
అక్కడ ఇలా క్యాంపెయిన్ చేసి మా బాబాయ్ చంపినోడికి ఎట్లా ఇస్తాను సీటు,
ఆ! ఆ!
అందుకని అది అట్లా మాట్లాడుతుందని వీళ్ళు కూడా అవినాష్ని మారుద్దాం చూస్తున్నారు ఆ ఎంపీ సీట్ నుంచి.
హ్మ్. ఓడిపోతాడో ఏమో అని అరే ఓడిపోతాడో ఏమో అని అందుకనే రాళ్ల దాడి చేపించుకున్నాడు కదరా.
ఆల్రెడీ టాక్ ఉంది. ఇప్పుడు ఎట్లాంటి మనం మాట్లాడుకోకూడదు,
ఆ!
చేస్తే ఇల్లు చేసుకుండవచ్చు.
హ్మ్.
ఎటు సపోర్ట్ ఎవరు లేరు. పోయినసారేమో బాబాయ్ అని చెప్పేసి విన్ అయ్యాము, అంతకుముందు డాడీ పేరు చెప్పుకొని వచ్చాము.
ఆ! హ్మ్.
ఈసారి ఎవరు అందరూ యాంటీ అయిపోయారు. చెల్లి అమ్మ ఏమో లేదు, అమ్మ చెల్లి మొత్తం దాంట్లోకి ఉన్నారు కాంగ్రెస్ వైపే.
ఆ!
విజయమ్మ కూడా ఏదో మరి ఒకరోజు వెళ్తుందంట కాంగ్రెస్ క్యాంపెయిన్కి.
హ్మ్.
ఇంక ఈ జగన్కి ఎవరు లేరు. ఇంకా భారతీ వదిన రావట్లే బయటికి. మా భారతీయ వదిన కూడా తీసుకొస్తారంట,
ఏంటిదిరా?
భారతీయ వదిన కూడా క్యాంపెయిన్ తీసుకొస్తారంట. ఇంక వీళ్ళిద్దరు చేస్తారు.
అవునా?
ఇంక అందుకే
ఏదేమైనా మీ జగన్ అన్న మంచిగానే ప్లాన్ చేసిండ్రా.
అది ఏ మంచి ప్లాన్ చేసేది ఇప్పుడు మాకే బెడిసిపోవట్లే వెనక్కి.
ఆహా!
ఇప్పుడు బయట టాక్ మొత్తం జగనే చేయించుకున్నాడు.
హ్మ్.
అసలు నిజంగా చేసినా ఇప్పుడు బయట ఎవరు నమ్మేటట్లేడు. ఇది
అవును.
జగనే చేయించుకున్నాడు సింపతి కోసం అని చెప్పేసి సోషల్ మీడియా మొత్తం వైరల్.
కాదా? దెబ్బ తగిలితే దెబ్బ తగిలిందని చూడకుండా ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటిదని చూడాలి కదరా.
అదేనే వీళ్ళు ఏం దొరకట్లేదు అంటే మామూలు సీసీ కెమెరాస్ ఉంటాయి, వీళ్ళు డ్రోన్లు పెట్టుకొని తిప్పుతారు, ఇవి మొత్తం ఉంటాయి.
ఆ!
మరి ఇది అసలు బయట పెట్టట్లేదు ఎందుకో.
ఆ!
ఈ డౌట్స్ మొత్తం వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు రైజ్ చేస్తున్నారు. ఏమనుకుంటారు, వీళ్ళే కావాలని చేయించారు అందుకే సీసీ ఫుటేజ్లు వీడియోలు ఏం వదలట్లేదు. కరెక్ట్గా రాయి ఒకటి వచ్చేది వదిలేరు క్లిప్ బయటికి. ఆ రాయి ఎవడేసాడు అనేది వదలట్లా.
హుహు. ఇప్పుడు కూడా చంద్రబాబు రాళ్ల దాడి చేయించిండని అంటాళ్ళట కదరా.
చేసేది అయితే ఇప్పుడు దాకా ఆగేది, ఎప్పుడో స్టార్టింగ్ నుంచి చేయించేవాడు. అయినా మా అన్న ఏమో పరదాలు కట్టుకుంటాడు.
హుహు. అదే అదే జగన్ అన్న చెప్తాడట కదా, చంద్రబాబు చేపించిండు అనుకుంటా మాట్లాడుతాడట కదా.
రాత్రి రాత్రి కామెడీ తెలుసా, రాత్రి మా వాడు పరదాలు కట్టుకోలేదు, అందుకే రాయి వచ్చి పడింది. లేకపోతే నా పరదాలు ఉంటే రాయిలు ఆపేది.
జనాలు మళ్ళీ నమ్ముతారా మరి జగన్ని?
ఏంటిది నమ్మేది?
ఆ?
లేదు, అయిపోయింది.
ఉమ్.
ఛాన్స్ ఇచ్చారు, ఏదో వైఎస్ఆర్ చూసుకోండి మొత్తం.
ఉమ్. అరే మరి ఆడ జాబ్ రాకపోతే ఇడికి రారా, ఇడికి వచ్చి జాబ్ చేసుకోరా మరి.
హలో,
ఆ,
ఈసారి మనీ గెలిస్తే వస్తాయి,
ఆహా. ఎట్లయినా మీరు గెలవరు కానీ ఈడికే మీరు అట్లా మాది ఇట్లనే ఉంటది కానీ ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకుందాం రా.
రాకపోయినా వస్తాయి.
ఆ?
ఆహా, మా వాడు వస్తే మొన్న 10 లక్షల పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు. ఒకవేళ రాకపోతే తర్వాత చంద్రబాబు వస్తాడు, చంద్రబాబు తీసుకొస్తాడు.
ఆ.
మేము డెవలప్ అవుతామే, చూస్తూ ఉండవు. 2 years 3 years మాకు IT కంపెనీలు వస్తాయి. మీకు అక్కడ హైటెక్ సిటీ ఉన్నట్టు మాకు ఇక్కడ ఉంటుంది చూడు.
మేము కూడా చూసినాం లేరా జగన్ అన్న ఎన్ని ఏం చేసిండో.
జగన్ గారు చంద్రబాబు చేస్తాడు ఈసారి.
ఆహా, మేము కూడా చూస్తాం చూస్తాం. చంద్రబాబు అన్న చేసిండు, జగన్ అన్న ఏం చేసిండు కానీ ఈడికి వచ్చి మంచిగా జాబ్ చేసుకొని ఉండు ఇక.
హలో, మీ సరే, ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ
సరేరా.